ఎమ్మెల్యే కొడాలి నాని నామినేషన్ అభ్యంతరాలపై మున్సిపల్ కమిషనర్ ధృవీకరించిన పత్రాన్ని ఆర్ఓకు అందజేశామని మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు తులసిబాబు మీడియాకు తెలిపారు. ఆర్ఓ స్పందన సరిగ్గా లేదని, మమ్మల్ని బెదిరించేలా ప్రవర్తిస్తున్నారని అన్నారు. టీడీపీ నేత తులసిబాబు మాట్లాడుతూ ఆర్ఓ నోటీసులకు స్పందించి ఆధారాలు ఇచ్చామని, హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ కూడా దాఖలు చేశామని, వైసీపీ నేతలు కొంతమంది నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారని తెలియజేశారు. తమకు ఎన్నికల నిబంధనలు తెలుసునని, వారిలాగా అరాకొరా చదువుకోలేదని, అందరం గ్రాడ్యుయేట్స్ చేశామని తెలిపారు. గుడివాడలో మట్టి మాఫియా, ఇసుక దోపిడీ, బెట్టింగ్ ముఠాలకు కేరాఫ్ అడ్రస్ ఎవరో ప్రజలందరికీ తెలుసునని అన్నారు. మేము కట్టుకునే బట్ట నుంచి తినే తిండి వరకు పన్నులు చెల్లిస్తున్నామని, మా సంపాదనలో 42% పన్నులు కడుతున్నామని, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని అన్నారు.
లైవ్ వెళ్తుందా వెళ్దా?
ఇదిగో
వాళ్ళ ఆధారాలు అడిగారు.
ఆధారాలు ఇమ్మని నోటీస్ ఇచ్చారు.
ఈ రోజున మాకు ఇచ్చింది నిన్న నోటీస్ ఏంటి? ఆధారాలు ఇమ్మని నోటీస్ ఇచ్చింది. ఇచ్చిన ఆధారాలనే ఏదైతే ఆధారాలు ఉన్నాయో ఇది నేను ఇచ్చింది కాదు, municipal commissioner as an RO she receive this letter. మేము అదే సబ్మిట్ చేశాం.
ఆర్ఓకి రెఫర్ చేస్తూ ఇచ్చారు లెటర్.
దీన్ని కూడా కప్పి పెట్టి పుచ్చుకుంటారంటే వాళ్ళు మార్చిలో ఇచ్చింది, వాళ్ళు ఇచ్చింది కాదు ఇది. వాళ్ళకి తెలిసి ఎన్ఓసి ఎందుకు తీసుకోవాలా? దీంట్లో ఏం దాగుందో మాకు తెలియదు.
రెంట్లు ఇచ్చారు, కరెంట్ బిల్ కట్టారు.
డబ్బులు కట్టాడో కనిపి తెలియదు, రెంట్లు ఇచ్చాడో తెలియదు, ఊరిని దొబ్బాడో తెలియదు. ఇంత దారుణంగా పరిపాలన సాగుతుందంటే ఏం చేయాలి?
సార్, మున్సిపాలిటీ అనేది ప్రభుత్వ సంస్థ అవ్వదు, అది ప్రత్యేకంగా ఉంటుంది.
ప్రభుత్వం మీద నమ్మకం లేదు, కొడాలి నాని మీద నమ్మకం లేదు ముందుగా. ఎందుకంటే ఈ రోజున ఆ విధంగా పాలన సాగింది 5 ఏళ్ళు. ఏం చేద్దాం, ఎంత దుర్మార్గం. మేము ఎంత చేసినా అడ్డుకుంటా సిద్ధంగా ఉన్నాం. కానీ కొన్ని రూల్స్ ప్రకారంగా మేము కూడా నడవాలి కాబట్టి తమాయించి కూర్చున్నాం. ప్రభుత్వం మీద గౌరవంతోనే మేమంతా కూడా తమాయించి కూర్చున్నాం. దాన్ని కానీ మీరు అడ్డు తగిలితే మేము ఏది ఊరుకోం. అవసరమైతే ధర్నా కూర్చుని, రేపెల్లుండి ధర్నా కూర్చుని మూడు పార్టీలు ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్లో ఉండే భాగస్వాములు ఉన్నాయో, ఈ ఏదైతే ఎమ్మెల్యేగా అనర్హుడు.
శాఖ ఆర్ఓ నేను రాత్రి 9 గంటల సమయంలో 24 గంటల లోపు మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ సబ్మిట్ చేయమని నోటీస్ ఇచ్చింది. ఇప్పుడు నేను రావి వెంకటేశ్వరరావు గారు వచ్చి మా దగ్గర ఉన్న ఎవిడెన్స్ సబ్మిట్ చేశాం. సో దీని మీద తగు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ని, సిఈసిని కోరుతున్నాం. మేము హైకోర్టులో లంచ్ మోషన్ కూడా ఫైల్ చేసాం. ఇక పక్కన పెడితే నేను సాయంత్రం ఒక 5-6 కూర్చొని నోటుకు వచ్చినట్టు మాట్లాడతా, మీకు రూల్స్ తెలియవా, మీరేం చేస్తున్నారు, ఇవన్నీ నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీకంటే చాలా బాగా రూల్స్ తెలుసు, మీకంటే చాలా బాగా RO hand book, candidate hand book చాలా బాగా చదివాం. మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. మీలాగా 8వ తరగతి 9వ తరగతి చదివి మట్టి వ్యాపారం చేస్తా, దొంగ బిల్లులు పెడతా.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం సరికల్వపూడి, కుచికాయలపూడి, పోలిమెట్ల గ్రామాల్లో ఎమ్మెల్యే కొడాలి నాని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మహిళా సోదరిమణులు స్వాగతం పలకగా పూలమాలలతో ప్రజలు సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొడాలి నాని మాట్లాడారు. ప్రతి ఇంటికి పథకాలు అందాలంటే జగనన్నను గెలిపించుకోవాలని కోరారు. గతంలో ఇచ్చిన హామీలను 99% అమలు చేశారని అన్నారు. ఎన్నికల ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుపై తమ 2 ఓట్లను ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా సింహాద్రి చంద్రశేఖర్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యే కొడాలి నాని విజ్ఞప్తి చేశారు.
నా ఫోన్ తీరా, నా ఫోన్.
జిందాబాద్ కొడాలి.
ఓకే మా.
ఇది చూడండి ఇటు.
బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర మీడియా ఇన్ఛార్జి పాతూరి నాగభూషణం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా పాతూరి నాగభూషణం మాట్లాడుతూ పెన్షన్ల విషయంలో అధికారులు ముందు చూపుతో వ్యవహరించాలని, ఏప్రిల్లో పెన్షన్ విషయంలో అధికారుల అలసత్వం కనిపించిందని తెలిపారు. వైసీపీ నాయకులు మంచాలపై మోస్తూ రాజకీయ లబ్ధికి కుట్ర చేశారని అన్నారు. 30 మందికి పైగా చనిపోయారంటే అధికారులదే బాధ్యత అని తెలిపారు. ఇతర రాష్ట్రాల్లో పెన్షన్ పంపిణీ బాగానే సాగింది కదా అని అధికారులు కూడా వైసీపీకి తొత్తులుగా పనిచేస్తున్నారని తెలియజేశారు. ఎవరెవరికి ఎంత బిల్లులు ఇచ్చారో మా దగ్గర ఆధారాలు ఉన్నాయని, పెన్షన్దారులను ఇబ్బంది పెట్టడమే చీఫ్ సెక్రటరీ ఉద్దేశమా అని, కరోనా సమయంలో కూడా పెన్షన్ల పంపిణీ జరిగిందని తెలియజేశారు. కేంద్ర ప్రాజెక్టులకు రాష్ట్ర ప్రభుత్వం స్థలం కూడా ఇవ్వలేదని మండిపడ్డారు.
పోయిన నెల 30వ తారీఖున ఏప్రిల్ 1వ తారీఖున ఇవ్వాల్సినటువంటి పెన్షన్లు ఏదైతే ఉందో, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరైతే సిఎస్ కానీ దానికి సంబంధించినటువంటి సిబ్బంది కానీ దరిదాపుగా స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక పెన్షన్ గురించి దేశంలో అన్ని చోట్ల పెన్షన్లు ఇస్తున్నారు, చాలా చోట్ల ఇస్తున్నారు పెన్షన్లు కూడా డోర్ డెలివరీ. కానీ ఇక్కడ ఎలక్షన్ల వంకతో కావాలని దాన్ని ఆలస్యం చేయడం వల్ల దరిదాపుగా మనకి మీరు చూస్తున్నాం, ఇవాళ పేపర్లో కూడా వచ్చింది, 32 మంది వృద్ధులు ఏ విధంగా చనిపోయారు. వాళ్ళని దాని వీడియోలు తీయటం వైసీపీ వాళ్ళు దాని మంచాల మీద ఎక్కించుకెళ్ళి కావాలని కొన్ని ఒక అపోజిషన్ పార్టీల మీద బురద జల్లే కార్యక్రమాన్ని ఒక టార్గెట్గా పెట్టుకున్నారు. దీనికి కొంతమంది అధికారులు బాగా సహకరించారు. అందుకనే ఈ సహకరించేదానికి మేము ఇప్పుడు ఒకటే అడుగుతూ ఉన్నాం. ఎలక్షన్ కమిషను ఒక లెటర్ కూడా ఇచ్చింది. ఏమని ఇచ్చిందంటే, పెన్షన్ పంపిణీలు లబ్ధిదారులకు ఇబ్బంది కలగకుండా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దాన్ని పంచాలని. అదేవిధంగా ఇది కూడా ఎప్పుడు ఇచ్చారు? మార్చి 30 తారీఖున ఇచ్చారు. కానీ మార్చి 30 తారీఖున ఇచ్చినా కూడా వీళ్ళు దాన్ని ఆలస్యం చేయటం, మరి వాలంటీర్ల వంకతో మా దగ్గర స్టాఫ్ లేరని మాట్లాడటం. మరి ఇంత జరుగుతున్నా కూడా చీఫ్ సెక్రటరీ గారు ఎందుకు మరి ప్రశాంతంగా ఉన్నారో మాకు అర్థం కావట్లా. ఈ పేదవాళ్ళ ఆక్రమణలు వాళ్ళకి వినిపించట్లేదా అని నేను అడుగుతా ఉన్నాను. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, సరే జరిగింది, రేపైనా మీరు
నియోజకవర్గం కేంద్రంగా హైదరాబాద్ కు గంజాయి సరఫరా జరుగుతుందని, ఎక్కడ గంజాయి దొరికినా దాని మూలాలు జగ్గయ్యపేటలో ఉంటున్నాయని టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీరామ్ తాతయ్య ఆరోపించారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో 5 ఏళ్లలో వైసీపీ నియోజకవర్గంలో పెట్టిన పలు పెండింగ్ కార్యక్రమాలపై ఆయన విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాల్లో ఎవరు గంజాయి సప్లై చేస్తున్నారో అందరికీ తెలుసునని అన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం రాగానే గంజాయి మూలాలు కూకటి వేలతో పెకిలిస్తామని తెలిపారు.
పండించే చోట నుంచి తెప్పించుకొని ఇక్కడి నుంచి హైదరాబాద్ ఎక్స్పోర్ట్ అవుతుంది. చాలా గ్రామంలో గంటా చూసా, ఉత్సవాలు చూసాం. ఇది గంజాయి బిల్డింగు, ఇది గంజాయి బిల్డింగ్ డైరెక్ట్గా ఊర్లో చెప్తారు. అంటే వీడు గంజాయి తీసుకొచ్చి మోటార్ సైకిల్ కారు వాడేసి తీసుకెళ్ళి హైదరాబాద్ సప్లై చేస్తున్నారు. ఆ గంజాయి వ్యాపారానికి ఎవరు ఏ కుటుంబ సభ్యుడికో సంబంధం అందరూ కూడా తెలుసు. గంజాయి వ్యాపారం విచ్చలవిడి గంజాయి తాగుతూ ఉన్నారు, గంజాయి అమ్ముతా ఉన్నారు, ఇక్కడ గంజాయి బయటకు పోతా ఉంది. చిన్న పిల్లలు కూడా చివరికి గంజాయి తాగుతూ ఉన్నారు.
దీని మీద ఏమైనా పోరాటం చేస్తారు మీరు? అధికారంలోకి వచ్చిన మీరు అధికారంలోకి వస్తే దీని మీద ఎలాంటి పోరాటం చేస్తారు?
గంజాయి విషయంలో, గంజాయి కాదు డ్రగ్స్ విషయంలో పూర్తిగా ఉక్కుపాదం. ఎవడైతే నిజంగా ఈ రోజులు పట్టుకుంటే కష్టం కాదు. ఇప్పుడు ఎక్కడెక్కడో దొంగలు పట్టుకున్నప్పుడు ఈ ఊళ్ళో వీళ్ళు గంజాయి అమ్ముతారు, వీళ్ళు గంజాయి తాగుతున్నారు అని చెప్పంటే పట్టుకోవడం బాగా కష్టం కాదు. ఎవరికి మాత్రం నిమ్మకి నీరు ఎక్కినట్టు. వాడికి ఏంటంటే ప్రభుత్వం పట్ల వ్యతిరేకత పోవడం కోసం వాడు గంజాయి అలవాటు చేస్తే వాడు పన్నెండు పోతూ ఉంటారు. చాలా చోట్ల ఘర్షణ ఉన్నాయి. మొన్న పెనగంచిపూర్లో కూడా కొట్టుకున్నారు. దాంట్లో బ్యాచ్ గంజాయి తాగి వచ్చి పుట్టారని చెప్పి క్లియర్ ఓపెన్ సీక్రెట్. గంజాయి చాలా చోట్ల విపరీతంగా ఉంది. గంజాయి తాగడం వాడు చంపే తెలియదు, సచ్చే తెలియదు, ఆ విధంగా ప్రవర్తిస్తాను. గంజాయి రహితమైనటువంటి డ్రగ్స్ రహితమైన జగ్గబడి సృష్టిస్తారు.
జగ్గయ్యపేటలో చేసిన అభివృద్ధిని, అందించిన సంక్షేమ పథకాలను ప్రజలు గమనించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సామినేని ఉదయభాను తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట తొర్రగుంటపాలెం నందు కాంగ్రెస్ పార్టీ జగ్గయ్యపేట అభ్యర్థి సామినేని ఉదయభాను ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్తూ రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తనను, అలాగే ఎంపీ అభ్యర్థిగా కేశినేని నానిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా అభ్యర్థించారు. గతంలో అభివృద్ధి నోచుకొని తొర్రగుంటపాలెం నేడు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధిలో ముందుకు సాగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తొర్రగుంటపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఉదయభాను గారి నాయకత్వం నీలమ్మ సంతోషం అన్నమాట.
మా ఇంటి స్థలం కూడా ఇచ్చాం.
మంచి చేశాం.
ఏదైనా ఉంటే ప్రాబ్లం
సరేనమ్మా.
విజయవాడలో తొలి అంతర్జాతీయ లా ఫర్మ్ ప్రారంభం చేసిన ప్రముఖ అంతర్జాతీయ న్యాయవాది, అమెరికాలోని న్యూయార్క్ ప్రధాన కేంద్రంగా గల కావేటి లా ఫర్మ్ అధినేత కావేటి శ్రీనివాసు రెండు తెలుగు రాష్ట్రాల్లో పలు శాఖలతో విస్తరించిన ఎఫ్సి ఓవర్సీస్ ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీ సంయుక్త భాగస్వామ్యంతో ఈరోజు విజయవాడ బందరు రోడ్లో తమ ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యాలయాన్ని అంతర్జాతీయ ఇమిగ్రేషన్ లా నిపుణులు వి గాప్ని, Chennupati Srinivasu, FC overseas educational consultancy అధినేత Chillakalla Avinash, immigration consultant Bellamkonda Vinod, Andhra Telangana high court న్యాయవాదులు మల్లెల ఆదిత్య, తోపిలి రవీంద్రబాబు, బి ప్రసాదరావు, చెన్నుపాటి శుభాకర్, బొమ్మిన కళ్యాణి తదితరులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కావేటి శ్రీనివాసరావు, విగ్గాప్ని, మల్లెల ఆదిత్యలు మాట్లాడారు. ఇటీవల సుప్రీంకోర్టు అంతర్జాతీయ న్యాయ సంస్థలు భారతదేశంలో ప్రాక్టీస్ చేసుకోవచ్చని నిర్ణయించినందువలన ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని న్యూఢిల్లీలో భారతదేశ ప్రధాన కార్యాలయాన్ని, హైదరాబాద్ లో దక్షిణ భారత ప్రధాన కార్యాలయాన్ని, వరంగల్, కరీంనగర్, ఖమ్మంలో వివిధ శాఖలను ఇటీవలే ప్రారంభించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎఫ్సి ఓవర్సీస్ ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీ సిబ్బంది, స్టూడెంట్స్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. శ్రీనివాసరావు కావేటి, అంతర్జాతీయ న్యాయవాది. రెండు ఉభయ రాష్ట్రాల్లో కావేటి శ్రీనివాస్ గారిని అందరూ గుర్తుపడతారు. ఎందుకంటే వచ్చినప్పుడల్లా మేము కొన్ని ప్రోబోనో కేసులు చేస్తున్నాం, ఆంధ్ర, తెలంగాణ, ఈవెన్ నార్త్ ఇండియాలో కూడా. అంటే ప్రోబోనో కేసులు అంటే ఏంటంటే కొన్ని ఇంపార్టెంట్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కేసులు డబ్బులు తీసుకోకుండా చేస్తున్నాం. That's a first thing. Second thing ఏంటంటే ఇప్పుడు Supreme Court of India foreign law firms పెట్టుకోవచ్చని పర్మిషన్ ఇచ్చారు. అందుకని మేము ఢిల్లీలో స్టార్ట్ చేసాము మా ఆస్ట్రేలియా పార్ట్నర్తోని. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అంతర్జాతీయంగా కూడా మాకు ఆఫీసులు న్యూయార్క్లో, లండన్లో, ఢిల్లీలో, ఇంకా వేరే వేరే దేశాలలో కూడా ఉన్నాయి. పాన్ ఇండియా స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు హైదరాబాద్లో కూడా మాకు ఆఫీస్ ఉంది. ఇప్పుడు కరీంనగర్లో స్టార్ట్ చేసాము, వరంగల్, ఖమ్మం స్టార్ట్ చేసి ఇప్పుడు విజయవాడకు వచ్చాము. విజయవాడ నుంచి గుంటూరును, తిరుపతి కూడా వెళ్ళి స్టార్ట్ చేస్తున్నాం ఆఫీసు. అంటే ఏమిటి అంటే అంతర్జాతీయ లా ఫర్మ్ అంటే international law firm, Kaveti international law firm. ఇది ఏంటంటే మేము లోకల్ అంటే లోకల్ కేసెస్ ఏమున్నా కూడా, అంటే హైకోర్టులో కానీ, జిల్లా కోర్టులో కానీ, సుప్రీంకోర్టులో కూడా కేసులు ఫైల్ చేస్తాం. అంటే ఇండియా లా మీద కూడా అడ్వైజెస్ ఇస్తాం. రెండోది ఎవరికైనా
And he met me in Australia when he came to study his master's program in law.
We have maintained a friendship ever since. We've worked in similar fields. He went on to America, and guess what? Me, the Australian, came to India. Of the two, I think he got the better deal sometimes. But on the other hand, I've spent more than 60% of my work life, my professional life, serving India and serving the Indian community. And it's been very, very rewarding for me in terms of professional development, in terms of personal growth, in terms of understanding the commonality of brotherhood of men rather than the differences. So in that sense, serving
మనం ఈ ఏజ్లో ఇంత లేటుగా లాయర్గా వస్తే అప్పుడు ఎలా మనల్ని ఎలా సమాజం రిసీవ్ చేసుకుంటుంది, మనం కూడా కేపబిలిటీ చూపించాలి కదా, చేయగలమని, at par with others. So అప్పుడు నేను ఒక టాప్ ర్యాంక్ ఏం చేశాను లా ఎంట్రన్స్లో, 2020 లా ఎంట్రన్స్లో స్టేట్ ఫస్ట్ వచ్చాను ఆంధ్రప్రదేశ్లో. తర్వాత లా అయిపోయింది. Last year PG law entrance రాశాను. ఆంధ్ర అండ్ తెలంగాణ బోత్ స్టేట్స్లో అడ్వకేట్స్ రాసినటువంటి పీజీ లా ఎంట్రన్స్లో రెండు స్టేట్లో స్టేట్ ఫస్ట్ వచ్చాను. 4 ఇయర్స్ నుంచి సార్తో అసోసియేషన్లో వర్క్ చేస్తున్నాను ఎన్నో పబ్లిక్ కేసెస్. నేను ఇండియా వచ్చినప్పుడు ఇట్లా ఇందాక చెప్పారు కదా.
మా బెజవాడ కోర్టులోనైనా I am the person who is giving all the legal information to the media. అలానే నేను ఒక కేసు కన్జ్యూమర్కి రిలేటెడ్ ఫిట్జీ ఆల్తో ఫైట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఉస్మానియా, మన తెలంగాణలో Osmania lands related case deal చేస్తున్నాను. ఇంకా other land and property issues related case and వేరే కేసు కూడా డీల్ చేస్తున్నాం. So whole purpose of this meeting ఏంటి అంటే, మనకి ఆంధ్రాలో ఎక్కడ ఇంటర్నేషనల్ లా ఫర్మ్ అనేది లేదు. So it's very prestigious to set up an
Eluru జిల్లా ఏలూరు నగరంలో దెందులూరు వైఎస్ఆర్సీపీ క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా దెందులూరు శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి మాట్లాడారు. చింతమనేనికి దళితులు అంటే చులకన భావం ఉందని, అటువంటి వ్యక్తికి చంద్రబాబు బీఫారం ఇచ్చి ప్రజల మీదకు వదలటం వలన సాధన చింతమనేని దౌర్జన్యాలు ఎక్కువయ్యాయని తెలియజేశారు. ఇతని మీద 93 కేసులు నమోదయ్యాయని, ప్రోత్సహించడం చంద్రబాబుకు తగదని హెచ్చరించారు. లక్ష్మీపురం గ్రామంలో ఎస్సీపేటలో ఉన్నటువంటి ఎర్ర చంటిబాబు అనే వ్యక్తిపై దాడి చేయడం పట్ల అబ్బయ్య చౌదరి ఖండించారు. ఈ చర్యలపై ఎస్సీ కమిషన్ కి, ఎలక్షన్ కమిషనర్ కు కంప్లైంట్ చేస్తామని తెలిపారు.
అంటే ఈరోజు మనం చూస్తూ ఉంటే ఆ వీడియో మీ దగ్గర కూడా ఉందన్న, తన ముక్కు మీద కొట్టి, చెస్ట్ మీద కొట్టి, ఛాతి మీద కొట్టి, కడుపు మీద కొట్టి, మళ్ళీ వాళ్ళని కొట్టండిరా అని ప్రేరేపించి తన్ని ఆ బూతులు తిట్టి పేగులు లాగేస్తానని మాట్లాడుతుంటే, ఎవడ పేగులు లాగేస్తావురా నువ్వు? అంటే నువ్వు శాసనసభ్యుడిగా పోటీ చేస్తేనే పేగులు లాగేస్తే మేమందరం చూస్తూ ఊరుకుంటాం అనుకున్నావా? ఏమనుకుంటూ ఉన్నావు నువ్వు? ఈరోజు ప్రచారానికి వెళ్ళినటువంటి వ్యక్తివి, నీ ప్రభుత్వంలో నువ్వేం చేసావో చెప్పు, మా ప్రభుత్వంలో మేమేదో చేసామో చెప్తాం. అంతేగాని ఈరోజు మరొక్కసారి ఈ విధంగా గ్రామాల్లోకి వెళ్ళి, ఒక సంఘటన కాదన్న అది, ఒక లక్ష్మీపురం గ్రామంలో తన చంటిబాబుపై చేసినటువంటి దాడి, ఆ తర్వాత పక్క గ్రామంలో కూచింపూడి మీదుగా వెళ్తూ కూచింపూడిలో ఒక వారం క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు అని చెప్పి రామానుజం పవన్ కుమార్, రామానుజం సాయి వాళ్ళ చిన్న పిల్లలతో రోడ్డు మీదకి వస్తే వాళ్ళపైన కూడా దాడి, వాళ్ళకైతే తలలు కూడా పగిలిపోయినటువంటి పరిస్థితి. అంటే ఇతను ఎన్నికల ప్రచారం చేసుకోవటానికి వెళ్తున్నాడా, కత్తులు కటారాలు పట్టుకుని ప్రచారానికి వెళ్తున్నాడా అర్థం కావట్లే. ఎందుకంటే కేవలం వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వారం క్రితం జాయిన్ అయ్యారనేటువంటి ఉద్దేశంతో వాళ్ళపైన కూడా దాడి, వాళ్ళపైన దాడి చేయటమే కాకుండా ఈరోజు వాళ్ళు కూడా బూతులు తిట్టినటువంటి విషయం. నువ్వు పసుపు చొక్కాని తీసేసి వేరే చొక్కా వేసుకుంటావని చితక బాదినటువంటి వైన.
ఇది ప్రజాస్వామ్య వ్యవస్థను కించపరచడమే. ఎందుకంటే నువ్వు 2009 నుంచి 2019 మధ్యలో 10 సంవత్సరాలు సుమారుగా పరిపాలన చేశావు ఈ దెందులూరు నియోజకవర్గంలో. నువ్వు ఏం అభివృద్ధి చేశావో, నువ్వు ఏం సంక్షేమం చేసావో అది చెప్పి ఓటు అడగాలి. అలానే ఈ గత 5 సంవత్సరాల్లో అబ్బయ్య చౌదరి గారు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వంలో ఏం చేశారు అన్నది మేము ఓటు అడుగుతాం. ఈ రాజ్యాంగ వ్యవస్థలో మనకి ఓటు హక్కు అందరికీ కల్పించారు, వాక్ స్వతంత్రం అందరికీ ఉంది. కానీ నువ్వు మాట్లాడుతున్న భాష చాలా తప్పు. ముఖ్యంగా ఏంటంటే ఇదే నియోజకవర్గం నుంచి ఒక దళితుడిని తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభకు పంపిస్తే నువ్వు ఈరోజు మా దళితుల్ని, మా బీసీలని దుర్భాషలాడుతూ ఉన్నావు అంటే నీకు బీఫామ్ ఇచ్చిన చంద్రబాబు నాయుడికి, వాడికి మద్దతు తెలుపుతున్న పవన్ కళ్యాణ్కి ఎంత మా దళితులు, మా బీసీల పట్ల ఎంత ప్రేమ ఉందనేది దాన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఇటు పక్క జగన్మోహన్ రెడ్డి గారు మాకు రాజ్యాధికారం పంచిపెడతా ఉంటే అటుపక్క చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిపి 93, 94 కేసుల్లో ఒక రౌడీ షీటర్ మా మీద వదిలేరు. ఆడు చూడండి, మీరు అందరూ కూడా మీడియా మిత్రులు కూడా గమనించండి. ఆడు మొన్న సాయంత్రం వరకు కూడా.
రాష్ట్రానికి ప్రత్యేక హోదాతో పాటు పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీదేనని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ షర్మిల అన్నారు. శుక్రవారం రాత్రి దెందులూరు నియోజకవర్గం గోపన్నపాలెం గ్రామంలో జరిగిన బహిరంగ సభలో షర్మిల మాట్లాడారు. రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుందని, జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రతి ఒక్కరూ తీవ్ర అన్యాయానికి గురయ్యారని తెలిపారు. ఈ దుష్ట పరిపాలనను అంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపాలని అన్నారు. ఏలూరు పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కావూరు లావణ్య, నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి ఆలపాటి నరసింహమూర్తి కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అన్నారు. మే 13వ తేదీన జరిగే ఎన్నికల్లో ప్రజలంతా కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పట్టాలని పిలుపునిచ్చారు.
ఎన్నికలు 2 నెలలు ఉందనగా నోటిఫికేషన్ ఇస్తే ఆ పరీక్షలు ఎప్పుడు రాయాలి, ఆ బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రాయాలి, ఓ రావాలి, ఇదేమన్నా అయ్యేదా సచ్చేదా? ఆలోచన చేయండి. ఏం చెప్పాలన్నా ఇలాంటి పాలకులకు మళ్ళీ మళ్ళీ ఓట్లేస్తే వాళ్ళు మిమ్మల్ని మోసమే చేస్తున్నారు తప్పితే, మీరు ఇచ్చిన అధికారాన్ని హంతకుల్ని కాపాడడం కోసం వాడుకుంటున్నారు తప్పితే మీకోసం పని చేస్తున్నారా? ఎక్కడ చూసినా లూటి, ఎక్కడ చూసినా mafia, land mafia, sand mafia, liquor mafia.
ఎలా ఉంది మన రాష్ట్ర పరిస్థితి? ఏమిటి? పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదా 5 సంవత్సరాల క్రితం? మద్యపాన నిషేధం చేయకపోతే మళ్ళీ వచ్చి ఓట్లు అడగను అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? అయిందా మద్యపాన నిషేధం? మద్యపాన నిషేధం కాలేదు కదా. ఈ రోజు స్వయంగా సర్కారే మద్యం అమ్ముతుంది. ఏమమ్ముతున్నారు? కల్తీ సరుకు, కల్తీ సరుకు, నాసిరకం సరుకు. భూమట ఎక్కడా లేవు ప్రపంచంలో. భూమట, క్యాపిటల్ అట, స్పెషల్ స్టేటస్ అట, డిఎస్సి అట. రాష్ట్రాల కంటే కిడ్నీలు లివర్లు చెడిపోయి ఎవరు పట్టించుకుంటున్నారు? ఎవరు పట్టించుకుంటున్నారు? ఇందుకేనా వీళ్ళకి అధికారం ఇచ్చింది? ఒకసారి ఆలోచన చేయండి. మళ్ళీ చెప్తున్నా, ఈరోజు మన రాష్ట్రం బాగుపడాలి అంటే, రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రావాలి అంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. వీళ్ళు కాదు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేవారు. మళ్ళీ చెప్తున్నా, ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే 10 సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తుంది కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది. మీరు ఆశీర్వదించండి, మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 10 సంవత్సరాల ప్రత్యేక హోదా వస్తుంది, పోలవరం ప్రాజెక్ట్ పూర్తవుతుంది, రాజధాని వస్తుంది, మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
దెందులూరు నియోజకవర్గంలో గోపన్నపాలెంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి బహిరంగ సభలో ట్రాఫిక్ కంట్రోల్ చేయలేక పోలీసుల నిర్లక్ష్యంపై గంటకు పైగా ట్రాఫిక్ లో చిక్కుకున్న షర్మిలారెడ్డి కాన్వాయ్ చిక్కుకుపోవడంతో పోలీసులు లేకపోవడంతో వైఎస్ షర్మిల ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా ఎస్పీకి ఫోన్ చేయగా ఎస్పీ ఫోన్ ఎత్తకపోవడం, వెంటనే పోలీసుల తీరుపై జిల్లా కలెక్టర్ కి వైఎస్ షర్మిల ఫిర్యాదు చేశారు.
అన్నా, మేము ఇక్కడ పర్మిషన్ తో పబ్లిక్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. గోపన్నపాలెంలో కాంగ్రెస్ పార్టీ పబ్లిక్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ పర్మిషన్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ పోలీస్ కోఆపరేషన్ అస్సలు లేదు. అసలు మేము వ్యాన్ పెట్టుకొని స్పీక్ చేయడానికి, పబ్లిక్ స్పీకింగ్ ఒక వ్యాన్ పెట్టుకుందామంటే కూడా ప్రాబ్లం చేశారు. ఇప్పుడైతే ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అసలు ఫోన్ చేస్తే కనీసం ఫోన్లు కూడా ఎత్తట్లేదు పోలీస్ డిపార్ట్మెంట్. ఇక్కడ కనీసం ఒక అర్ధ గంట అయిందండి మేము ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కున్నాం. అసలు పోలీస్ కోఆపరేషన్ లేదు. Please you take this seriously, take some action also after. Thank you, thank you. Immediately please.
రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలన వస్తుందని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు నత్తా యోనరాజు తెలిపారు. ఏలూరులోని లేడీస్ క్లబ్ నందు జిల్లా మాల మహానాడు ఆధ్వర్యంలో విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా జాతీయ అధ్యక్షులు యోనారాజు మాట్లాడారు.
రాష్ట్రంలో దళితులు సంతోషంగా ఉన్నారంటే ముఖ్య కారణం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు గత కొన్నేళ్లుగా రాష్ట్రాన్ని దివాలా తీశారని మండిపడ్డారు. జిల్లా మాల మహానాడు అధ్యక్షులు గొల్ల కిరణ్ మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సాధిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలు ఎన్ని వచ్చినా కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని గెలుపుని ఎవరూ ఆపలేరని స్పష్టం చేశారు.
రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉండాలి, తినాలి, బతకాలి అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతేనే రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుందని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిగా రాష్ట్ర పర్యటన చేస్తూ ఉన్నాం. మొన్న ఎన్టీఆర్ జిల్లా పర్యటన చేశా, నిన్న గుంటూరు జిల్లా, ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన సంక్షేమ ఫలాలు, పథకాల గురించి వివరిస్తూ మళ్ళీ జగన్ గారు వస్తేనే రాష్ట్రం బాగుంటుందనే దిశగా నేను పయనిస్తూ ఉన్నా. మరి ముఖ్యంగా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, చింతమనేని ప్రభాకర్ అనే వ్యక్తి లక్ష్మీపురంలో క్యాంపెయినింగ్కి వెళ్ళి ఎస్సీ కాలనీలో ఒక ఎస్సీని పట్టుకొని ఇష్టానుసారంగా నేను పోటీ చేయకపోతే నిన్ను చంపేస్తాను రా అని అన్పార్లమెంట్ లాంగ్వేజ్తో దోషం చేస్తూ ఉన్నాడు. అంటే రాష్ట్రం ఎటుపోతూ ఉంది? అక్కడ స్థానిక ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారు మంచి విద్యావేత్త, మేధావి, అన్న అంటే పలికే వ్యక్తి. అలాంటి ఎమ్మెల్యే ఉన్నప్పుడే ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ దౌర్జన్యం చేస్తూ ఉన్నాడంటే రాష్ట్రంలో ఒకవేళ రాష్ట్రంలో టీడీపీ అభ్యర్థులు గెలుస్తూ ఉంటూ రాష్ట్రంలో వారి ప్రభావం ఏమైనా ఉంటే, గెలవక ముందే ఎట్లా ఉంటే గెలిస్తే ఎట్లా ఉంటుందో రాష్ట్రాన్ని మీరు ఒకసారి గ్రహిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు.
77 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇప్పటివరకు ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రజానాయకుడు చేయనటువంటి సంక్షేమ అభివృద్ధి ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వారు తదితర బడుగు బలహీన వర్గాల వారి ఆర్థిక, సామాజిక, రాజకీయ స్థితిగతుల్లో మార్పులు తెచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో అది రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి విషయాన్ని ఈ మీడియా ముఖంగా గర్వంగా చెప్తా ఉన్నాం. ఈవేళ 77 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఏ ప్రజానాయకుడు చేరేట సంక్షేమం ఈవేళ మమ్మల్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాల్లో ఉన్న పల్లకిలు మోసేవారు కానీ చూస్తారు కానీ ఆ పల్లకిలో కూర్చోపెట్టే స్థాయికి మమ్మల్ని ఎవరూ తీసుకురాలేదు. ఈవేళ గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ గడిచిన 5 సంవత్సరాలు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాల వాళ్ళు ఎవరు ఆత్మవిశ్వాసంతో, ఆత్మగౌరవంతో తిరుగుతూ ఉన్నాం. ఈవేళ ఏదైతే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళ్ళగన్నటువంటి రాజ్యాధికార దిశగా గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని తీసుకోబోతా ఉన్నారు. ఈవేళ గడిచిన సుదీర్ఘంగా 5 సంవత్సరాల్లో గౌరవ ముఖ్యమంత్రి చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా నిష్పక్షపాతంగా ఇవాళ ప్రతి ఒక్క గడపలోకి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇవాళ గౌరవ మన జాతీయ అధ్యక్షుడు నత్త ఆధ్వర్యంలో రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు కూడా మేము పర్యటిస్తూ పోతా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించుకునే దిశగా మా వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇవాళ ఇటీవల మనం నిన్న రాత్రి చూస్తూ ఉన్నాం, దెందులూరు నియోజకవర్గం చింతన ప్రభాకర్ అనే ఒక వ్యక్తి.